మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల కోసమే మనందరం అంకిత భావంతో పనిచేసే విధంగా మనం ముందుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ విలువల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ప్రజలకి మీరు ఇంకా అంకిత భావంతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇప్పుడు పెద్దలు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి ఆయన్ని పార్టీలో చేర్చే విధంగా చేస్తారు. కాదు, అయినాక మళ్ళీ ఫార్మల్గా చేస్తాం. అదేవిధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన ఉదయభాను గారు జగ్గయ్యపేట శాసనసభ్యుడిగా రెండుసార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలా రోసయ్య గారిని చూసుకో, ఇది తీసుకో, పక్కన పెట్టు. విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు, వారి సతీమణి ఆవనపు భావన గారు, వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా. సారీ, కొంచెం పక్కన చేతికి ఇచ్చేయండి, చేతికి ఇచ్చేసి. అదేవిధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి, సారీ రవిశంకర్ గారు కమ్.
నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు. రాజశేఖర్
మీరు చూడగానే
మీరు రాత్రి కూడా రాజశేఖర్ అంటే అదేంది రవిశంకర్ ఇది రాజశేఖర్ అన్న.
ఇంకా తెప్పించు.
ఏడు అడుగులు
రెడీగా బఫర్లో పెట్టవలసింది.
లేవు సార్, ఇప్పుడు లేవు సార్.
తెప్పించు.
అన్వాంటెడ్ వాళ్ళందరికీ లభిస్తే
ఎగ్జాక్ట్గా అడుగుతున్నారు వాళ్ళు, అడుగుతున్నారు.
హైట్ హైట్ ఎట్లా అంటే అట్లా ఉంచుకోవచ్చు అది.
ఉండకూడదు, ఇంతవరకు పెట్టండి చాలు, సిక్స్ ఈజీ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇటు అడ్జస్ట్ చేయాలి, ఇటు అడ్జస్ట్ చేయాలి.
ఉమ్. దేన్ని పై
రమ్మను.